Welcome to Aksharam Education YouTube channel. So మనకు 7th class semester 2లో మనకు ఈ యొక్క మొఘల్ సామ్రాజ్యంలో దానికి అనుబంధంగా ఈ మరాఠా సామ్రాజ్యం అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ మరాఠా సామ్రాజ్యం అనేది నేటి ఈ యొక్క మహారాష్ట్ర ఏదైతే ఉందో ఈ యొక్క మహారాష్ట్ర ప్రాంతంలో ఆవిర్భవించింది. ఈ యొక్క మహారాష్ట్రలో ఉన్నటువంటి మరాఠా ఎవరైతే ఉన్నారో ఈ మరాఠా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి వారు ఈ యొక్క మొఘలులకు వ్యతిరేకంగా పోరాటం చేసి వారి యొక్క ప్రతిఘటనను ఎదుర్కొని ఈ యొక్క మరాఠాలో ఒక జాతీయ సమైక్యతా భావాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ యొక్క జాతీయ సమైక్యతా భావాన్ని, దేశభక్తిని తీసుకొచ్చిన వారిగా, వ్యక్తిగా, మరాఠా సామ్రాజ్య నిర్మాతగా ఎవరిని మనం ఇక్కడ చెప్పుకుంటున్నామంటే ఈ యొక్క శివాజీ. మరాఠా సామ్రాజ్య నిర్మాతగా మనం ఎవరిని చెప్పుకుంటున్నామయ్యా అంటే మన యొక్క ఛత్రపతి శివాజీని. మరి ఈ యొక్క ఛత్రపతి శివాజీకి సంబంధించిన సమాచారం టెక్స్ట్ బుక్లో తప్పివ్వడం జరిగింది. 1674 1680 ఇచ్చాడు. అది 74 కాదు. ఈ యొక్క ఛత్రపతి శివాజీ కాలం 1627 నుంచి 1680 అని మీరు సరి చేసుకోవాలి. క్రీస్తు శకం 1627 నుంచి క్రీస్తు శకం 1680. మరి ఈ యొక్క శివాజీ వ్యక్తిగత జీవితం చూసుకుంటే క్రీస్తు శకం 1627 సంవత్సరంలోని పూణేకు సమీపంలో ఉన్న శివనేరు దుర్గం అంటే కోటలో ఈయన జన్మించాడు. ఎవరు? మన ఛత్రపతి శివాజీ. మరి శివాజీ యొక్క తల్లి చూసుకున్నట్లయితే తండ్రి పేరు షాజీ బోన్స్లే, తల్లి పేరు జిజియాబాయ్. సో వీళ్ళిద్దరూ కూడా శివాజీ తల్లిదండ్రులు. అయితే ఈ యొక్క శివాజీ చిన్నతనాన అంటే తన తండ్రి అయిన షాజీ బోన్స్లే ఇదే ముస్లిం పాలకులైన ఈ దక్కన్ భూభాగాల్లో ఒకటైన ఈ యొక్క బీజాపూర్ సుల్తానుల యొక్క వారి యొక్క ఆస్థానంలో ఒక ఉన్నత ఉద్యోగాన్ని ఈయన చేయడం అనేది జరిగేది. మరి ఉద్యోగం చేయాలి అక్కడికి వెళ్ళి, కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా తన కుమారుడైన శివాజీకి దూరంగా ఉన్నాడు. పాపం విడిచి వెళ్ళాలని కాదు, ఉద్యోగరీత్యా కుటుంబాన్ని మరి పోషించుకోవాలి కదా. కాబట్టి మరి తండ్రి లేని లోటును లేకుండా తన కుమారుడికి తెలియకుండా ఈ జిజియాబాయి తన కుమారుడైన శివాజీకి ఈ యొక్క తల్లి తండ్రి, ఈ యొక్క మొదట తల్లి తండ్రి గురువుగా అన్నీ తానేటటువంటి ఆ అన్ని అంశాలు చూసుకుంటూ అతన్ని పెంచి పెద్ద చేసుకుంటూ రావడం జరిగింది. మన హిందుత్వ భావాలు, హిందూ మతానికి సంబంధించిన పవిత్రమైన గ్రంథాల్లోని సారాంశం రామాయణం, మహాభారతం, భగవద్గీత, ఇటువంటి ఒక జాతీయత భావాలను, దేశభక్తిని అతనిలో చిన్నప్పటి నుంచే నూరిపోసేలా, దేశం కోసం ప్రాణాలైనా అర్పించేలా, ఎవరినైనా ఎంత వారినైనా ఎంత దూరమైనా ఎదిరించే స్థాయి వరకు చేర్చేటటువంటి ఆ యొక్క లక్ష్యాన్ని చిన్నప్పటి నుంచే జిజియాబాయి తన కుమారుడిలో పెంచి పోషించింది. ఇక శివాజీకి ఈ యొక్క యుద్ధ గురువుగా గుర్రపు స్వారీ కానీ, గుర్రపు స్వారీ, కత్తిసాము, కర్రస్వామి లాంటి ఇటువంటి యుద్ధ విద్యలను మనకు ప్రధానంగా దాదాజీ కొండదేవ్ ఆ బాధ్యతను ప్రధానంగా ఈయన నిర్వర్తించడం అనేది జరిగింది. ఇతనితో పాటు తానాజీ మాల్ షురే వంటి వ్యక్తుల దగ్గర ఈయన యుద్ధ విద్యలు నేర్చాడు. ఈ యొక్క యుద్ధ విద్యల నేర్పే ఈ గురువుల దగ్గర అన్ని రకాలైన యుద్ధ నైపుణ్యాలు పొందాడు. అలాగే తన తల్లి దగ్గర నుండి హిందుత్వ భావాలను, దేశభక్తిని ఎలా పెంపొందించుకోవాలో తెలుసుకున్నాడు. అలాగే ఈ యొక్క ఆధ్యాత్మిక విలువలను, తోటి మనిషిలో దైవత్వాన్ని చూసే విలువను తన యొక్క ఆధ్యాత్మిక గురువైన సమర్థ రామదాసు నుండి ఈ యొక్క భావనలను పొందాడు. సో శివాజీ ఆధ్యాత్మిక గురువుగా సమర్థ రామదాసు, యుద్ధ గురువులుగా దాదాజీ కొండదేవు, తానాజీ మాల్సురేలు తమదైన పాత్రను నిర్వర్తించడం జరిగింది. తండ్రి లేని లోటును తన తల్లి తీర్చి, తండ్రి తల్లి తానే ఈ శివాజీని ఒక గొప్ప దేశానికి ఉపయోగపడే దేశభక్తుడిగా, ఒక మంచి పాలకుడిగా, మరాఠా జాతీయ వీరుడిగా తీర్చిదిద్దిందనడంలో ఎటువంటి సందేహం లేదు మిత్రులారా. మరి శివాజీ అలా గొప్ప యుద్ధ వీరుడుగా మారిన తర్వాత ఆయన ముఖ్యంగా ఏ విధమైనటువంటి విజయాలు సాధించాడు అనేది ఒకసారి మనం చూసినట్లయితే, ముఖ్యంగా ముస్లిం చక్రవర్తులు, ముస్లిం పాలకులను అతను వదిలిపెట్టలేదు. ముఖ్యంగా బీజాపూర్ సుల్తాన్, తనకు సమకాలికుడైనటువంటి మహమ్మద్ ఆదిల్ షా, ఈ యొక్క బీజాపూర్ సుల్తాన్ అయిన మహమ్మద్ ఆదిల్ షా ఎవరైతే ఉన్నారో ఈ మహమ్మద్ ఆదిల్ షాపై దండెత్తి, అతని భూభాగాలపై దండెత్తి అత్యంత ముఖ్యంగా 1646లో వారి యొక్క ఆధీనంలో ఉన్న తోరణా దుర్గంను ఆక్రమించడం జరిగింది శివాజీ. ఇదే శివాజీ అద్భుతంగా సాధించిన మొట్టమొదటి విజయం, చేసిన దండయాత్ర, చేసిన మొదటి దండయాత్రలోనే అద్భుతమైన విజయం సాధించాడు. ఇది కేవలం జస్ట్ 19 ఇయర్స్, 19 సంవత్సరాల వయసులోనే ఈ అద్భుతమైన విజయాన్ని సాధించాడు. బీజాపూర్ సుల్తాన్ మహమ్మద్ ఆదిల్ షా ఎవరైతే ఉన్నారో మహమ్మద్ ఆదిల్ షా యొక్క ఆధీనంలో ఉన్న తోరణ దుర్గాన్ని 1646లో ఆక్రమించాడు. ఇది శివాజీ యొక్క మొట్టమొదటి ఆక్రమణ. తర్వాత ముఖ్యంగా తోరణ దుర్గం తర్వాత ఇక్కడ మనకు రాయ్గఢ్, అలాగే సింహగఢ్ లాంటి అద్భుతమైన దుర్గాలను, సో రాయ్గఢ్, సింహగఢ్, ప్రతాప్గఢ్, అలాగే మనకు జావలి వంటి ముఖ్యమైనటువంటి ప్రాంతాలను, రాయ్గఢ్, సింహగఢ్, అలాగే ప్రతాప్గఢ్, జావలి లాంటి ప్రాంతాలను పొందాడు. ముఖ్యంగా శివాజీ ఈ యొక్క మావలి అనేటటువంటి ఈ గిరిజన తెగవారు, కొండ జాతి వారు ఈ యొక్క పశ్చిమ కనుమల్లో, మహారాష్ట్రలో పశ్చిమ కనుమలో ఈ యొక్క కొండ జాతి వారు నివసిస్తూ ఉండేవారు. ఈ యొక్క ముఖ్యంగా శివాజీ మరాఠా వీరులతో ఈ మావలి అనేటటువంటి పశ్చిమ కనుమల్లో నివసించేటటువంటి కొండజాతి వారి యొక్క సపోర్ట్ తీసుకొని వీరికి గెరిల్లా యుద్ధ విద్యలను నేర్పించి, గెరిల్లా యుద్ధ విద్యలంటే ఆకస్మిక దాడి, ఆకస్మికంగా దాడి చేయడం మూకుమ్మడిగా, దాన్ని గెరిల్లా యుద్ధ తంత్రం అంటాము. ఎక్కువగా ఇది కొండ ప్రాంతాలలో ఈ యుద్ధ విద్య అనేటటువంటిది జరిగేది. సో అటువంటి ఈ గెరిల్లా యుద్ధ విద్యలో ఈ మావలి అనే పశ్చిమ కనుమల్లో నివసించే కొండజాతి వారికి, అలాగే తాను తయారు చేసుకున్న మరాఠా వీరుల సైన్యానికి ఈ గెరిల్లా యుద్ధ విద్యలో శిక్షణ ఇచ్చి శక్తివంతమైన సైన్యంగా మార్చుకుని వాళ్ళని పూర్తి స్థాయిలో ఈ యొక్క ముస్లిం పాలకులు, విదేశీ పాలకులు ఎవరైనా సరే భారతదేశంలో ఉండకూడదు అని చెప్పేసి పూర్తి స్థాయిలో ఈ విదేశీ పాలకులను ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి అనేటటువంటి ఉద్దేశంతో తను తన పోరాటాన్ని కొనసాగించడం, తన యొక్క రాజ్య విస్తరణ చేయడం అనేది జరిగింది. మరి ఇటువంటి ప్రయత్నం పూనుకొని ఈ యొక్క బీజాపూర్ సుల్తాన్ ఆధీనం ఉన్న తోరణదుర్గము, రాయగఢు, సింహగఢు, ప్రతాపగఢు, జావలి లాంటి అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాంతాలను జయించినప్పుడు మరి బీజాపూర్ సుల్తానిగా ఉపేక్షించడం లాభం లేదు, మనం శివాజీని కట్టడి చేయలేకపోతే పెద్ద ప్రమాదంలో ఇరుక్కున పడతాము అని చెప్పేసి అప్పుడు ఈ బీజాపూర్ సుల్తాన్ ఏం చేస్తాడంటే అత్యంత శక్తివంతుడు, దాదాపు ఒక 10-11 ఫీట్ల ఎత్తున్నటువంటి తన యొక్క సైన్యాధిపతి, భారీ కాయుడు అయినటువంటి శక్తివంతుడు, బలవంతుడైన ఆఫ్జల్ ఖాన్ను ఈ బీజాపూర్ సుల్తాను మహమ్మద్ ఆదిల్ షా శివాజీని చంపడానికి ఒక ప్లాన్ ప్రకారం పంపిస్తాడు. బట్ ఈ యొక్క శివాజీని చంపేటటువంటి ఉద్దేశంతో అసలు అఫ్జల్ ఖాన్ రావడం జరిగింది. కానీ అఫ్జల్ ఖాన్ యొక్క ముఖ్యమైన సందేశం ఏమిటి? అఫ్జల్ ఖాన్ గాడు ఈ బీజాపూర్ సుల్తాన్ను సంధి చేసుకోని పంపించాడు. మనము సంధి చేసుకుందామని చెప్పేసి కృష్ణాజీ భాస్కర్ అనే ఒక వ్యక్తి మధ్యవర్తిత్వాన్ని చేసుకొని వీరిద్దరూ ఆ సందేశాలు ఇచ్చిపుచ్చుకుంటారు. కానీ ఈ యొక్క మధ్యవర్తి ఉన్నంత మాత్రాన మనోడు వాడిని నమ్మలే, వాడు మనోణ్ణి నమ్మాడా నమ్మలేదా? నాకు తెలిసి వాడు మనోణ్ణి నమ్మాడు మనం, కానీ మనోడు వాడిని నమ్మలే. అది మన శివాజీ యొక్క తెలివి. అయితే ఇక్కడ ఏమైతుంది, వారు ఒక చోట ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకొని మనం ఒక చోట కలుసుకుందాం, మరి ఆ సమావేశానికి మనం అక్కడ కూర్చొని పూర్తి స్థాయిలో కొన్ని అంశాలు ఒప్పందం చేసుకుందామని చెప్పేసి అనుకుంటారు. సో వాడు చెప్పినటువంటి విషయాలను ఏ ఒక్కటి నమ్మకుండా శివాజీ ముందు జాగ్రత్తగానే ఏం చేశాడయ్యా అంటే, ఈ అఫ్జల్ ఖాన్ను ఎలాగైనా సరే సంహరించాలి అని చెప్పేసి ఫిక్స్ అయ్యి తన దగ్గర ఈ యొక్క విషం పూసినటువంటి ఈ యొక్క బాగ్డక్ బాగ్డక్ అనే పులి గోర్లు ఉంటాయి చేతికి, ఈ కుడి చేతికి పెట్టుకుంటాడు. సో ఆ పులి గోర్లు ఏదో ఉన్నటువంటి విషం పూసిన పులి గోర్లు ఉన్న ఆ యొక్క ఆ పులి గోర్లను బాగ్నక్ అనేటటువంటి దాన్ని తన వెంట తీసుకొని వెళ్తాడు. సో ఈ హైట్ పరంగా చూస్తే శివాజీ కంటే, మన అఫ్జల్ ఖాన్ కంటే శివాజీ చాలా తక్కువ హైటు. మనోడు మన శివాజీ చాలా స్లిమ్గా, అంటే చాలా తిన్నగా, కొంచెం అంటే ఒక మీడియం పర్సనాలిటీ ఉండేది. సో వాడేమో ఒక భారీ కాయం పర్సనాలిటీ. సో ఎవరైనా సరే అతను చూస్తే భయపడతారు. మరి కానీ చిన్నప్పటి నుంచి తన తల్లి ధైర్య సాహసాలు నూరిపోసింది, ఎవరికి భయపడవాకు, దేశం కోసం, దేశం భక్తిని చూపించుకోవాలనుకున్నప్పుడు వాడు ఎవడైనా ఎంత గొప్పవాడైనా వాడిని ఎదిరించాలనే తన తల్లి నూరిపోసినటువంటి ఆ మాటలు అనువనున జీర్ణించుకున్నాడు. సో అందులో భాగంగానే వాడిని లెక్క చేయలే, వాడు ఎవడైతే ఏందనుకుంటూ బయలుదేరాడు, వెళ్ళాడు. మామూలుగా ఈ యొక్క ఎంటర్ అవుతాడు మనోడు. ఎంటర్ అయినప్పుడు ఈ యొక్క యాక్చువల్గా అఫ్జల్ ఖాన్ ప్లాన్ ఏంటంటే, ఇలా అలింగనం చేసుకున్నప్పుడు ఈ యొక్క మన శివాజీని ఇలా ఈ యొక్క వీపు మించి పొడవాలి, అతన్ని కత్తితో చీల్చండాలనేది మనం ఈ యొక్క అఫ్జల్ ఖాన్ ప్లాన్. సో అదే క్రమంలో ఈ యొక్క అఫ్జల్ ఖాను మన శివాజీని ఆలింగనం చేసుకోవడానికి ఇలా దగ్గరికి రాగానే మనోడు ముందు జాగ్రత్తగానే అలా వాడిని కౌగులించుకుంటున్నాను, వాడు హైట్ ఉంటాడు, మనోడు తక్కువ. సో ఇలా కౌగులించుకుంటున్న సమయంలోనే వాడు ఊహించే లోపే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో తన దగ్గర ఉన్నటువంటి ఈ పులి గోర్లతో ఈ యొక్క అఫ్జల్ ఖాన్, అంత పెద్ద భారీకాయ ఉన్న అఫ్జల్ ఖాన్ని ఈ యొక్క పులి గోర్లతో చీల్చి పూర్తి స్థాయిలో అతన్ని చీల్చి చంపడం అనేటటువంటిది జరిగింది. అలా అంత పెద్ద భారీకాయుడైన అఫ్జల్ ఖాన్ని చంపివేసి ముస్లిం సాంప్రదాయం ప్రకారం అతన్ని పూర్తి స్థాయిలో అతన్ని చావు కర్మ నిర్వహించిన గొప్ప వ్యక్తి అండి మన శివాజీ. సో మరి అటువంటి సంఘటనతో బీజాపూర్ సుల్తాన్ ఉలిక్కి పడ్డాడు. వెంటనే బీజాపూర్ సుల్తాన్లు అయ్యో దొర మొర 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 ఆలకించండి అని చెప్పేసి అప్పుడు ఒక తోపు తురుము ఉండేవాడుగా మొఘల్ సామ్రాజ్య చక్రవర్తి ఎవరయ్యా అంటే ఈ యొక్క ఆయనే ఈ యొక్క ఔరంగజేబ్. ఎవరయ్యా అంటే ఆయనే ఈ యొక్క ఔరంగజేబ్. ఈ ఔరంగజేబును వేరుకుంటాడు. అప్పుడు ఈ ఔరంగజేబు ఏం చేస్తాడయ్యా అంటే ఇవాళ బీజాపూర్ సుల్తాన్కి అయింది, రేపు మనకు అవుతుంది, కాబట్టి వీని ఇప్పుడే నిరోధించాలని చెప్పేసి మనోని తక్కువగా అంచనా వేసి ఔరంగజేబు ఏం చేస్తాడంటే తన మామ అయినటువంటి మేనమామ అయినటువంటి షయిస్తా ఖాన్ని పంపుతాడు. షయిస్తా ఖాన్ అఫ్జల్ ఖాన్నే చంపినటువంటి మన టైగర్కి షయిస్తా ఖాన్ అనేటటువంటి వాడు ఎంత వాడు లెక్కన. సో షయిస్తా ఖాన్ని టేక్ లైట్గా వాడిని సైన్యాన్ని ఎదిరించి వాళ్ళను తరిమి కొట్టి షయిస్తా ఖాన్ బొటన వేలుని తీసి పాడేస్తాడు. ఆ యొక్క సంఘటన వీడు పోయి వాడు చెప్పేసరికి ఔరంగజేబు పూర్తి స్థాయిలో కోలుకోలేకుండా అయిపోతాడు. అప్పటి వరకు ఈ యొక్క బీజాపూర్ సుల్తాన్లు, ఈ అహ్మద్నగర్, బీదర్ ఈ కాన్సెప్టే ఉన్న మన శివాజీకి ఎప్పుడైతే మనోని గెలికాడో వెంటనే 1664లో పూర్తి స్థాయిలో సూరత్ ప్రాంతం మొఘల్ సామ్రాజ్య చక్రవర్తులకు అత్యంత శక్తివంతమైనటువంటి ఈ సూరత్ ప్రాంతం ఏదైతే ఉందో ఆ సూరత్ ప్రాంతంపై ఐశ్వర్యవంతమైన ప్రాంతంగా చెప్పబడ్డ ఈ సూరత్ ప్రాంతంపై దాడి చేస్తారు. ఆ సూరత్ ప్రాంతంపై దాడి చేసి దాదాపుగా 1 కోటి రూపాయలకు పైగా సంపదను దోచుకొని వెళ్తాడు. ఇక పూర్తి స్థాయిలో ఔరంగజేబుకు చాలా కోపం వస్తుంది. ఎలాగైనా శివాజీని నియంత్రించాలి. అతని విజయాలకు ప్రధాన కారణం ఏంది? గెరిల్లా యుద్ధ విద్యలు. అటువంటి గెరిల్లా యుద్ధ తంత్రాలు నేర్చినటువంటి వారు తన దగ్గర ఉన్న సైన్యాధిపతిలో ఒకరే రాజా జైసింగ్. అప్పుడు ఈ యొక్క మన రాజపుత్ర రాజైన రాజా జైసింగ్ని ఈ శివాజీ మీదకి యుద్ధానికి పంపిస్తాడు. 1665 సంవత్సరంలో. ఆ 1665 సంవత్సరంలో ఈ శివాజీకి రాజా జైసింగ్కు మధ్య పురందర్ యుద్ధం జరుగుతుంది. ఈ పురందర్ యుద్ధంలో రాజా జైసింగ్ మన శివాజీని ఓడిస్తాడు. అలా పురందర్ యుద్ధంలో రాజా జైసింగ్ చేతిలో ఓడిపోయినటువంటి శివాజీ ఈ యొక్క 1665లో ఇదే రాజా జైసింగ్తో పురందర్ సంధి చేసుకుంటాడు. ఈ పురందర్ సంధి ప్రకారం ఈ యొక్క తాను జయించిన కోటల్లో 23 ప్రాంతాలను ఈ యొక్క మొఘల్ సామ్రాజ్య చక్రవర్తికి ఔరంగజేబుకి ఇచ్చేటట్లు మాట ఇస్తాడు. తన కుమారుడైన శంభాజీని ఔరంగజేబు రాజ్యంలో మున్సబ్దారుడిగా నియమించడానికి ఒప్పుకుంటాడు. అలాగే శాంతిపూర్వకంగా
ఈ శివాజీ తన కుమారుడైన సంభాజీని తీసుకొని ఔరంగజేబు ఆస్థానాన్ని సందర్శించాలి అనేటటువంటి ఈ అంశాలను రాజా జైసింగ్తో 1665లో చేసుకున్న పురందర్ సంధి ప్రకారం చేసుకొని మన యొక్క శివాజీ 1666లో అక్కడికి వెళ్తాడు. ఏది? మొఘల్ సామ్రాజ్య ఆస్థానం. ఆయన ఔరంగజేబు అక్కడికి వెళ్ళినప్పుడు మనోడిని రిసీవ్ చేసుకోవాలి, కానీ మనోడు వచ్చినా కూడా చూడనట్టు ఉండడం, పట్టించుకోనట్టు ఉండడం, అలాగే ఒక సర్వసాధారణమైనటువంటి వ్యక్తిని చూసినట్టుగా ఒక వెనకాల ఉంచడం, సో ఇటువంటి అన్ని అవమానాలను చేస్తూ ఉంటాడు. కావాలని మనోడిని రెచ్చగొడుతుంటాడు. మనోడు ఆవేశపరుడు, రాజదూషణ చేయాలి, నింద చేయాలి, అప్పుడు కారణం చెప్పి బంధించాలంటాడు. అన్నట్లుగానే మనోడు కోపం ఎక్కువ, రాజదూషణ నిండు సభలో చేసేసరికి వెంటనే ప్లాన్ ప్రకారం వెంటనే ఔరంగజేబు ప్లాన్ ప్రకారమే ఇక వచ్చినటువంటి వ్యక్తిని మనం పంపించకూడదు అని ప్లాన్ వేసి ప్లాన్ ప్రకారమే తండ్రి కొడుకులు ఇద్దరిని శివాజీ సంభాజీని ఆగ్రా జైలులో బంధిస్తాడు. అలా బంధించినటువంటి శివాజీ సంభాజీ తన కుమారుడైన సంభాజీలు ఇద్దరూ కూడా ఈ రోషనారా అనే ఔరంగజేబు చెల్లెలు సహకారంతో ఈ యొక్క బయటపడతారు. అలా బయటపడినటువంటి శివాజీ ఇక ఔరంగజేబుకు చిక్కకు దొరకడు అంటారు కదా, అలా చిక్కకుండా దొరకకుండా జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని ఎస్పెషల్లీ మొఘల్ సామ్రాజ్య భూభాగాల మీద దృష్టి పెడతాడు. అవమానకరమైన పురందర్ సంధిలో కోల్పోయిన 23 కోటలతో పాటు మరికొన్ని మిగతా ఈ యొక్క మొఘల్ సామ్రాజ్య భూభాగాలను కూడా జయిస్తాడు. ఇక చేసిందేమీ లేక పూర్తి స్థాయిలో ఔరంగజేబు మన శివాజీని పట్టుకోలేక శివాజీని స్వతంత్రుడుగా గుర్తిస్తూ రాజా అనేటటువంటి బిరుదును ఆయనకు ఇవ్వడం జరుగుతుంది. అలా ఆ యొక్క శివాజీ పూర్తి స్థాయిలో ఔరంగజేబుకి ఇంకా అంత హాని కలిగించకుండా ఉండడానికే ఈ రాజా అనే బిరుదును ఇస్తూ స్వతంత్రుడుగా గుర్తిస్తాడు. అటువంటి గొప్పవాడు మనవాడు. అందులో భాగంగానే తన యొక్క అద్భుతమైన విజయాలకు చేసిన రాజ్య విస్తరణకు గుర్తుగా 1674 జూన్ 6వ తారీఖున ఇదే రాయ్గఢ్లో ఈ మన శివాజీ ఛత్రపతిగా పట్టాభిషేకం చేసుకుంటాడు. విలాసవంతమైనటువంటి ఆ వేడుకల్లో ఛత్రపతి అనేటటువంటి పేరుతో బిరుదుతో 1674 జూన్ 6వ తేదీన సర్వస్వతంత్రుడిగా స్వరాజ్యానికి అధిపతిగా భావించబడి ఈయన పట్టాభిషేకం చేసుకోవడం జరుగుతుంది ఈ యొక్క శివాజీ. బట్ అద్భుతమైనటువంటి రాజ్య విస్తరణ చేశాడు. అద్భుతమైనటువంటి పరిపాలన మరికొంత అందించాలనుకున్న సమయంలోనే 1680 సంవత్సరంలో క్యాన్సర్ వ్యాధితో శివాజీ మరణించడం జరిగింది. మరి శివాజీ ఉన్నంతకాలం ఆయన యొక్క పరిపాలన అత్యద్భుతం, అత్యద్భుతం. శివాజీ గొప్ప యుద్ధ వీరుడే కాదు, పరిపాలన దక్షుడు, పరమత స్థానం కలిగిన వారు. మన హిందూ మతాభిమాని అయినా కూడా ఈ యొక్క మన హిందూ మతానికి సంబంధించిన స్త్రీలతో పాటు ఇస్లాం అంటే ముస్లిం మతానికి సంబంధించినటువంటి స్త్రీలను కూడా గౌరవించాడు. ఇతరులు కూడా అదేవిధంగా గౌరవించాలన్నాడు. ముస్లిం మతానికి సంబంధించిన ప్రార్థనా మందిరాలను ఎవరు ధ్వంసం చేయకూడదు, కాబట్టి ముస్లిం మతానికి సంబంధించిన ప్రార్థనా మందిరాలుగా చెప్పబడ్డ మసీదులను కాపాడే బాధ్యతను కూడా శివాజీ తీసుకున్నాడు. చూడండి ఎంత గొప్పవాడు, పరమత స్థానాన్ని కలిగి ఉన్నటువంటి వాడు. సో అంతేకాదు, పూర్తి స్థాయిలో తన యొక్క పరిపాలన విధానంలో పారదర్శకతను తీసుకురావడానికి, అలాగే ప్రతి ఒక్క మరాఠా ప్రజల్లో దేశభక్తిని, జాతీయత భావాలను తీసుకురావడానికి ఎంతగానో ప్రయత్నం చేశాడు. అశ్వదళం, పదాతి దళం, అశ్వదళం, పదాతి దళం, నౌకాదళం, అశ్వదళం, పదాతి దళం, నౌకాదళం, అశ్వదళం, పదాతి దళం, నౌకాదళం వంటి వాటిని అభివృద్ధి చేసుకున్నాడు. వీటిని ఎక్కువ స్థాయిలో వినియోగించుకున్నాడు. పటిష్టవంతమైన సైనిక శక్తిని ఏర్పాటు చేసుకున్నాడు. సో అత్యంత దృఢకాయులు, దేహదారుఢ్యం కలిగినటువంటి మరాఠా వీరులను తయారు చేశాడు. అలాగే ఈ యొక్క అత్యంత తెగింపు ఉన్నటువంటి మావలి అనేటటువంటి ఈ యొక్క పశ్చిమ కనుమల్లోని అడవుల్లో నివసించే కొండజాతి ప్రజలకు గెరిల్లా యుద్ధ విద్యలు, ఆ యుద్ధ తంత్రాన్ని నేర్పించి వారిలో ఒక్కొక్కరిలో దేశభక్తి, జాతీయత, సమైక్యత భావనను తీసుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క హిందూ దేశం కోసం, మన భారతదేశం కోసం స్వచ్ఛందంగా పోరాడాలి, సమిధలు కావాలి ఒక్కొక్కరు అనేటటువంటి విధంగా ప్రతి ఒక్కరిలో కూడా ఆలోచనలు తీసుకొచ్చాడు. స్వరాజ్యం అనేటటువంటి ఈ యొక్క తన రాజ్యానికి స్వరాజ్యం అని ప్రకటించుకొని ఇది హిందూ రాజ్యం అని చెప్తూ ఈ యొక్క ముస్లిం పాలకులను ఈ భారతదేశం నుంచి తరిమి కొట్టాలనేటటువంటి కాన్సెప్ట్తో అద్భుతమైన సైనిక వ్యవస్థను పటిష్టవంతపరుచుకున్నాడు. అంతేకాదు, పూర్తి స్థాయిలో తన యొక్క పరిపాలనలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క అష్టప్రధానులు అనేటటువంటి మంత్రి మండలిని ఏర్పాటు చేశాడు. అష్టప్రధానులనే మంత్రి మండలి 8 మందితో ఏర్పాటు చేశాడు. అందులో ముఖ్యులు చూస్తే పీష్వా కావచ్చు, అమాత్య కావచ్చు, సచివ కావచ్చు, సేనాపతి కావచ్చు, పండితరావు కావచ్చు, అలాగే సుమంత్ కావచ్చు. ఇక్కడ రకరకాలైనటువంటి వారు. సో ఇక్కడ మనకు వీళ్ళంతా చూస్తే మనకు బుక్లో ఇచ్చింది కేవలం పీష్వానే. సో కాబట్టి ఇక్కడ పీష్వా, అమాత్య, సచివ, సేనాపతి, పండితరావు, అలాగే సుమంత్ లాంటి వీళ్ళంతా కూడా అష్టప్రధానుల్లో ముఖ్యమైన వాళ్ళు. అందులో ప్రధానమైనది ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే ఈ యొక్క పీష్వా పదవి. పీష్వా అంటే ఏంటంటే ప్రధాని అనేటటువంటిది. అటువంటి ఈ ప్రధాని అనే అంటే ఈ అష్టప్రధానులు అనేటటువంటి ఒక సరికొత్త క్యాబినెట్, ఒక మంత్రి మండలిని ఏర్పాటు చేసి అద్భుతమైనటువంటి పరిపాలనకు శ్రీకారం చుట్టాడు. సైనిక వ్యవస్థను పటిష్టవంతపరుచుకున్నాడు, నావికాదళ శక్తిని పటిష్టవంతపరుచుకున్నాడు, ఉపయోగించుకున్నాడు. కొలాబా అనే ఒక ప్రాంతం వద్ద ఒక నౌకాదళ కేంద్రాన్ని దాన్ని అభివృద్ధి పరిచినటువంటి గొప్ప వ్యక్తి. యుద్ధ నౌకలను ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. అలాగే అత్యంత ముఖ్యంగా అక్బర్ ఏ విధంగా తోడర్మల్ సహకారంతో ఈ ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టాడు, శివాజీ కూడా అన్నాజీ దత్తు సహకారంతో, ఆ ఆర్థిక మంత్రి సహకారంతో తాను కూడా రైత్వారీ విధానాన్ని కొనసాగించాడు. 2/5 వంతు భూమి శిస్తు వసూలు చేశాడు. సరికొత్తగా భూమిని సర్వే చేయించి ఆ యొక్క సర్వే ప్రకారమే ఆ యొక్క శిస్తును వసూలు చేసినటువంటి వారిగా, వ్యక్తిగా, పాలకుడుగా పేరుగాంచాడు. ఇలా అన్ని రకాలుగా కూడా శివాజీ మరాఠా సామ్రాజ్య నిర్మాత తనదైన శైలిలో తాను ఈ మరాఠా సామ్రాజ్యాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళి మరాఠా సామ్రాజ్య నిర్మాతగా పేరుగాంచాడు. ఒక మరాఠా జాతీయ యోధుడుగా అటువంటి గొప్ప వ్యక్తి ఆయన ప్రచారం చేసిన, ఆయన ప్రాచుర్యంలోకి తీసుకొచ్చిన దేశభక్తి, జాతీయ సమైక్యత భావనలను ఆయనను ఒక రోల్ మోడల్గా తీసుకొని మన భారత జాతీయ స్వాతంత్రోద్యమ నాయకుల్లో ముఖ్యమైనటువంటి బాలా గంగాధర్ తిలక్, విడి సావర్కర్ లాంటి మహానుభావులు వీళ్ళంతా కూడా తిలక్ను ఆదర్శప్రాయంగా తీసుకొని దేశం కోసం, దేశ సమగ్రత కోసం, దేశభక్తిని చాటడం కోసం స్వచ్ఛందంగా సమిధలైనారు. ఈరోజు మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. అలా తేవడానికి కారణం వన్ అండ్ ఓన్లీ ఈ యొక్క మన శివాజీ, ఛత్రపతి శివాజీ అనేది మన సగర్వంగా చెప్పుకోవాలి మిత్రులారా. ఇది అందరూ నమ్మేటటువంటి సత్యం. మరి అటువంటి ఛత్రపతి శివాజీ మరణించిన తర్వాత ఈ మొఘల్ సామ్రాజ్య పాలకులు మన యొక్క మరాఠా సామ్రాజ్యాన్ని ఆక్రమించాలని ప్రయత్నించారు. బట్ శివాజీ ప్రయత్నం వృధా పోలే. ఏ అష్టప్రధానులు ఏర్పాటు చేసి అందులో ప్రధానమైన ప్రధాని పదవి ఏదైతే ఉందో, పీష్వా అంటే ప్రధాని, ప్రైమ్ మినిస్టర్, అటువంటి ఆ ప్రధాని పదవికి సంబంధించినటువంటి వారిలో ముఖ్యమైనటువంటి వాళ్ళల్లో మనకు ఇక్కడ బాలాజీ బాజీరావు, బాలాజీ ఇక్కడ మనకు బాలాజీ విశ్వనాథ్, బాలాజీ విశ్వనాథ్ మొదటి బాజీరావు, బాలాజీ బాజీరావు. సో ఈ పీష్వాల్లో మొదటి పీష్వా బాలాజీ విశ్వనాథ్, రెండవ పీష్వా మొదటి బాజీరావు, మూడవ పీష్వా బాలాజీ బాజీరావు, చివరి పీష్వా రెండవ బాజీరావు. వీళ్ళంతా కూడా మన బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చిన పీష్వాలు. ఈ పీష్వా అనే పదవి శివాజీ మనవడైన సావు కాలంలో వంశపారంపర్యంగా మారడంతో ఈ యొక్క పీష్వాలైన బాలాజీ విశ్వనాథ్, మొదటి బాజీరావు, బాలాజీ బాజీరావు వీళ్ళంతా కూడా శివాజీ లేని లోటును తీరుస్తూ ఈ ముస్లిం పాలకుల తిరుగుబాట్లు సమర్థవంతంగా ఎదుర్కొంటూ వాళ్లకు లొంగకుండా మరాఠా సామ్రాజ్యాన్ని అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకువెళ్ళి నిలబెట్టిన ఘనతను సంపాదించారు. ఇక చివరికి రెండవ బాజీరావు కాలంలో ఈ ఆంగ్లేయులు మరాఠా సామ్రాజ్యాన్ని క్లీన్ స్వీప్ చేసి ఈ బాంబే ప్రెసిడెన్సీలో ఆ భాగాలను కలపడంతో 1818లో మన మరాఠా సామ్రాజ్యం అనేటటువంటిది పూర్తిగా ఈ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యంలో అంతర్భాగం అనేది కావడం అనేది జరిగింది. మనకు ఇవన్నీ కూడా క్లీన్గా మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. దానికి ఒక 2-3 పాయింట్లు అదనంగా యాడ్ చేసి చెప్పడం జరిగింది. ఇది మనకు ఈ యొక్క 7th క్లాస్లో ఇవ్వబడ్డ ముఖ్యమైనటువంటి మరాఠా సామ్రాజ్యం.